హాయ్ ఫ్రెండ్స్, టమోటా చెట్ల కాడికి అయితే వచ్చినాను. ఇంకా బెడ్లలో కూడా నీళ్ళు నిలిచినాయి అనమాట. రాత్రి అయితే ఎక్కువ వర్షం అయితే వచ్చింది మాకు. ఇంకా టమోటాలు అయితే పీకాలన్నమాట. 15 రోజుల తర్వాత పీకుతాము. ఇప్పుడు రేట్లు అయితే చాలా తక్కువ అయిపోయినాయంట. ఇంకా ఇప్పుడు రేట్లు ఎట్లున్నాయంటే 150, 200 అట్లా అయితే ఉన్నాయి. ఇంకా మన టమోటాలు అయితే బాగున్నాయన్నమాట. సైజు కూడా టమోటాలను బట్టి రేటు ఉంటుందన్నమాట. ఇంకా ప్రతిసారి తగ్గడము ఎక్కడం అయితే ఇది ప్రతి పంటకి మామూలే అనమాట. ఇంకా మనదైతే టమోటా బాగా సైజు అయితే ఉన్నాయి టమోటాలు. ఇంకా కొంచెం దూరగాయలు ఓ సైడు, మాగిన ఓ సైడ్ అయితే పీకి బాక్సుల్లోకి అయితే వేస్తామన్నమాట. ఇంకొకసారి కూలోళ్ళు అంటే 10-15 మంది వస్తే తప్ప పీకేకైతే కాదు. కట్టలైతే కడదాం అనుకున్నాము, కానీ ఇప్పుడైతే వర్షాలు వస్తున్నాయి కాబట్టి ఇంకా కట్టేది ఏమి ఉండదు. ఇంకా బెడ్ల మీదే చెట్లు వంగిపోతాయి. బెడ్ల మీదే హీట్కి అయితే ఇది హీట్ కాబట్టి పేపరు చూడు, టమోటా అయితే అట్లా అయిపోయింది హీట్కి ఎక్కడెక్కడ. ఇంకా మంచిగా ఉంది టమోటా అయితే, బాగా సైజు ఉన్నాయి. ఇంకా 15 రోజుల తర్వాత అయితే పీకుదాం అనుకున్నాము. ఇప్పుడు కొన్ని దోరగాయలు, కొన్ని మాగిండేవి, కొన్ని పచ్చివి, మూడు రకాలు ఉన్నాయన్నమాట దీంట్లో. ఇంకా బెడ్లలో గడ్డి అయితే అట్లే ఉంది. నిన్న మొన్న వర్షం వచ్చిన తర్వాత గడ్డి మందు కొట్టాలంటే వర్షం బాగుంటు రావాలా, నీళ్ళు బాగుంటేనే గడ్డి మందు కొడితే పోతుందన్నమాట గడ్డి మొత్తము. ఇంకా బెడ్లలో అంతా కూలోళ్ళని పెట్టి పీకిచ్చేసినాము. ఇంకా ఉన్నిందైతే గిన గడ్డి మందు కొట్టేద్దాం అనుకున్నాము.